జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమయోగము 41వ శ్లోకము. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీః సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టః అభిజాయతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఇలా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కారమును సాధించటము కోసము యోగాభ్యాసము ప్రారంభము చేసి ఆ సాధకుడు ఆ సాధనలో నుండి ఒకవేళ మధ్యలోనే జారిపోతే, ఒకవేళ ఆ సాధనను మధ్యలోనే ఆపేస్తే, ఎందుకు ఆపుతాడు? ఇతరమైనటువంటి ఆత్మ కంటే ఇతరమైనటువంటి స్వర్గాది సుఖాల కోసం, స్వర్గాది భోగానుభవము కోసమని ఒకవేళ మధ్యలోనే ఆపేస్తే అప్పటికీ ఏం ప్రమాదమేం లేదు. అతను కోరుకున్నటువంటి స్వర్గాది ఫలాలు వస్తాయి. ఆ స్వర్గాది ఫలాలను, ఆ భోగములను హాయిగా తనివి తీరా అనుభవిస్తాడు, అనుభవించేటట్టుగా చేస్తా. ఆ భోగములను తాను తనివి తీరా అనుభవించిన తర్వాత ఇక చాలు అని తాను అనుకున్నప్పుడు అప్పుడు నేనేం చేస్తానంటే అతడిని మళ్ళీ ఒక కుటుంబములో పుట్టేటట్టుగా చేస్తా. ఎట్లాంటి కుటుంబం అది? చాలా ఉన్నతమైనటువంటి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందినటువంటి కుటుంబములో పుట్టేటట్టుగా చేస్తా. అప్పుడు ఏమవుతుందంటే ఇతడు మళ్ళీ సాధన ప్రారంభం చేస్తాడు. ఎట్లాంటి సాధన? సాధనలో ఏ స్థితి వరకు, ఏ స్థాయి వరకు గత జన్మలో తాను వచ్చి ఉన్నాడో అక్కడి నుంచి ప్రారంభమయ్యేటట్టుగా తాను సాధన ప్రారంభం చేసేటట్టుగా నేను చేస్తా. అంటే తన సాధన మళ్ళీ మొదటి నుంచి చేయవలసినటువంటి పని లేకుండా ఏ స్థాయిలో ఆ సాధన గత జన్మలో ఆగిందో అక్కడి నుండే మళ్ళీ ప్రారంభము చేసేటటువంటి ఒక స్థితి కలిగిన కుటుంబములో పుట్టేటట్టుగా నేను చేస్తా. తద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందేటటువంటి ఒక అద్భుతమైన స్థితిని నేను కల్పిస్తా అంటూ పరమాత్మ ఒక అద్భుతమైనటువంటి భరోసాని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని భగవంతుడు మనకి ఇస్తూ ఉండేటటువంటి భరోసాను జ్ఞాపకం చేసుకుంటూ ఆత్మసాక్షాత్కార సాధన వైపు మనం ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధము 13వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చెల్లెలు దేవకిని చంపబోయేటటువంటి కంసుడిని వసుదేవుడు వారిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ కంస, దేహము పుట్టినప్పుడే దేహముతో పాటు ఆ దేహాన్ని మృంగివేయటం కోసం మృత్యువు కూడా పుడుతుంది. మృత్యుర్వై ప్రాణినాం ధ్రువః, పుట్టిన ప్రతి జీవునికి మృత్యువు తప్పదు. దేహే పంచత్వమాపన్నే దేహీ కర్మ అనుగోవశః. ప్రస్తుత దేహాన్ని ఎప్పుడైతే జీవుడు విడుస్తాడో మళ్ళీ కర్మానుసారముగా దేహాంతరం అనుప్రాప్య మరొక్క శరీరములోనికి అప్రయత్నముగానే ప్రవేశిస్తూ ఉంటాడు. మేనితోడన పుట్టు మృత్యువు జనులకు నెల్లి నేడైన నూరేండ్లకైనా. శరీరాన్ని విడవటం అనేటటువంటిది ఎప్పుడైనా జరగవచ్చు, ఇప్పుడైనా జరగవచ్చు, లేదా నూరేండ్లకైనా సరే దేహాన్ని విడవటం అనేటటువంటిది తప్పదు. జీవుడు వేరొక శరీరములోనికి ప్రవేశించి ప్రస్తుత శరీరాన్ని విడిచివేస్తూ ఉంటాడు. సరే, ఇక సుఖ దుఃఖాలు, వాటికి కారణం ఇప్పుడు మనము చేసుకునేటటువంటి కర్మలు, మనము కోరుకునేటటువంటి విషయవాంఛలు. అవి మన మనస్సును పట్టి ఉంటాయి కనుక అవే మనకు సుఖ దుఃఖాలను కలిగిస్తూ ఉంటాయి. అయితే కర్మానుసారముగానే మన మనస్సు ఆయా విషయముల యందు ప్రవర్తిస్తూ ఉంటుంది. ఓ కంస, ఇక సత్వరజస్తమో గుణములు అనేటటువంటి మూడు గుణాలు మనలో మారుతూ మారుతూ సాగుతూ ఉంటాయి. శరీరాన్ని వదిలే సమయములో ఏ గుణము పైకి లేచి మన మనస్సులో ఉంటుందో ఆ గుణ ప్రభావితమైనటువంటి శరీరాన్ని మనం పొందుతూ ఉంటాం, అంటే జీవుడు పొందుతూ ఉంటాడు అంటూ వసుదేవుడు కంసునికి తత్వబోధ చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 41వ శ్లోకము. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.